ఉంది. 18 సంవత్సరాల క్రితం చెరుకు బర్రె చెరువులో పడేస్తే అది పోయి ఇప్పుడు మిన్ను కూడా లాక్కుండా ఎదుర్కొంది. ఆ ముందు ఈరోజు ఇక్కడే ఉంది.
అమ్మా నాకు
అమ్మా ఏమిటమ్మా అది?
పంచమ్మా లంగా కుట్టుకుంటాను.
పంచేందుకే లంగా కుట్టించుకుంటావు. లంగాకి ఎన్ని మీటర్లు పడుతుంది?
3 మీటర్లు
3 మీటర్లు చాలా. ఇంట్లో పోయి కత్తి మీద తీసుకురామ్మా.
కట్టెందుకమ్మా?
ఆ ముందు ముడి మడికి కోసిస్తాను.
అసలు మైలేజ్లో నాకు చెప్తానే ఉన్నాడు. ఓరి ఎదవా, ఎదవన్నా ఎదవా, నువ్వు ఏ బజారకన్నా పో, ఏ బజార పోతున్నాడు. బుద్ధి తక్కువగా వినిపించుకుంటే కాదు.
అమ్మ కాదు చెప్పులేవి నా బాధ చెప్పులేదు.
బావగారు మీ ఆది బొమ్మకి కరెక్ట్గా సరిపోయింది.
అసలు నా ఆదేందే భారత్ జరిగిన నువ్వు నాదైనా సరే నీ అమ్మకి కరెక్ట్గా సరిపోద్ది.
బావగారు మీ నాన్నగారు నెయ్యా
ఏం
జాగేలరా ఈ బాధ నేను జానా వేళాయరా ప్రియ జాగేలరా, వేళాయరా ప్రియ జాగేలరా, ఈ బాధ నేను జారా, ఈ బాధ నేను జారా, వేళాయరా ప్రియ జాగేలరా. సంపంగి పూబంతి కమలాలయం వయ్యారి చిరుమల్లి సువాసన, సంపంగి పూబంతి కమలాలయం వయ్యారి చిరుమల్లి సువాసన, వయ్యారి తను సైగలు, వయ్యారి తను సైగలు, నీకోసమే వేచి ఉన్నానురా, వేచి ఉన్నానురా, వేళాయరా ప్రియ సాగేలరా, వేళాయరా ప్రియ సాగేలరా. ఆ ఆ ఆ ఆ.
ఈ పూట పూర్తిగా వస్తావైనా ఏమిటి కథ?
క్రొత్త వేలము తీరున్నది తెలిసినదా?
వచ్చిందా కోపం? ఎంత ముక్కు పట్టని వచ్చారు.
అవునవును, ఎవరి మాటలు వరకింపుగా రేవడును. ఇప్పుడు ఎవరో తప్పక పైకి వచ్చేదారని నమ్మకముగా చెప్పి వెళ్ళిపోయినందుకు మమ్మల్ని ఆడు కట్టవచ్చును కదా అని మహా సంతోషముతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితం ఇది. ఇదేమి పాపమో కానీ ఈ మగవారు వాడు వారిని అసలు నమ్మనే నమ్మరు.
ఏ చండాలుడు, నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవు. హాస్యముల కన్న మాటకు ఇంత అలుకెందులకు?
హాస్యమునకు హద్దుండవలే. వడలు వండు హాస్యమా?
పోనివ్వు, పొరపాటు కానీ సుబ్బిశెట్టి అందులకు వచ్చినాడు.
ఏమండి, ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూసిన వీధి గుమ్మం మన వచ్చిన సో మీ అమ్మ కంట మన వరుస వచ్చునని పెరటి గుమ్మం కడుపు వచ్చరికి తదాను అతను తలుపు తెరుచుకొని బదాల బయటకు వచ్చినాడు. ఆ పాటును అతను చూసి నేను, నన్ను చూసి అతను తెల్లబోయినా. అంతటా అతనికి అనుమానము కలుగుకున్నట్టు కోడికి ఆడుతూ కొంత దూరం వెంటబెట్టాడు.
ఏమండి, కిందలకే తెలుసురని అతన్ని తమరు అడుగుతుపోయినారా?
అడిగాడు,
ఏమని చెప్పినారు?
ఏదో మేళం కావాల్సి వచ్చినని చెప్పినాడు.
చెప్పినారు కదా, తమరి సందేహం ఏమిటో కాస్త చెప్పండి.
నా సందేహమా? చెప్తున్నా పెంచుతున్నది
కోపమా? నాకెందుకండి కోపము? నా ఎందేముండు పాపం ఉండేది కదా నా కోపము. పర్వాలేదు చెప్పండి.
అది మాట ఇప్పుడు చెప్తున్నా. మేళము కొరకు వచ్చిన వాడు విచ్చల విడిగా వీధి గుమ్మమున గొంకాడు. పెదరుచూ పెరటి దారబోదయ్యాలయ్యా అని నా సందేహం. అడుగో కూర్చి చెప్తాను, ఇప్పుడే వచ్చింది ఆ కోపం.
సరే కానివ్వండి, మరి ఆ సంగతి కూడా అతన్ని అడుగుకుపోయినారా?
అంతలో ఒక బాల్య మిత్రుడు రఘుపడి బహుకాల సమావేశం వలన పరమాధారము చేత కుశల ప్రశ్నలు వేయచ్చు పోతి. అందువలన అడుగుటకు అవకాశం లేకపోయింది.
సరే, అట్లయినా నేనే చెప్పేది వారికి ఇప్పుడు మేలును గురించి మాట్లాడకే మమ్మతడు మేడ మీదగా వెంటబట్టుకుని వచ్చానని.
ఏమని? ఓహో
ఏమండి, మరి ఇంటికి వచ్చిన వారిని మర్యాద చేయడం ధర్మం కదా. కుర్చీలు మరి కుర్చీ వేసి తాంబూలమేగా అతను వచ్చిన పని విడిచిపెట్టి అధిక ప్రసంగములు మొదలుపెట్టినండి.
చేసి అలాంటి వాళ్ళను గుమ్మములోనే కాదు, ఇంట్లో కందుకు రాణిస్తారు.
నేను మాత్రం రాణిస్తానా?
ఇవన్నీ మా అమ్మ చేసే చర్యలే కదా, మీకు తెలియనిదేమున్నది? అతను వచ్చిన చేష్టలు నాకెందుకో చిరాకు వేసినదండి. ఆ చర్యలు చూసిన తర్వాత చప్పుడు మెడదిగా చక్కపోయింది. మమ్మల్ని కదా నా మనసు కనిపెట్టిన తోడని తోడు చూపుటకని దొడ్డిదారిని తీసుకువెళ్ళి ఆవులకు సాగినంపినది. అబ్బా, నమ్ముడు నమ్మకపోండు, నడుపుని సంగతి మాత్రం ఇది.
వినయముగా నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నీవు నా తోడ నలుసంత అబద్ధము చెప్పు అని నా నమ్మకము.
మీతోనే కాదు, ఈ chintamani అసలు ఎవరితోనూ అబద్ధమాడదు. chintamani కులములో పుట్టవు స్త్రీ కాదని చిన్నలు పెద్దలు శ్లాఘించిన కారణం ఇది.
సందేహమేమి? ఎవరి మాట అయ్యారా? నేను నిన్ను ఎన్నిసార్లు శ్లాఘించలేదు. ఎందరూ ఎందరు లేరు వానవన చేష్టలే కల్లలన్ కల్లుల మాటలల్ విటుల కామెడి పోల్చు గొల్లలోపుగా
తొల్లలోపుగా
గొల్లలోపుగా వన్నలు పేరు గుంతులున్నారు ఎందరులే. కానీ విశుద్ధ బుద్ధి చందమున
ఏ చందమునకు
విశుద్ధ బుద్ధి చందమున గుణాగుణ విచారణ కలిగని వారు కలిగియే.
ఆ.